జరుగుతుంది. ఈరోజు వ్యక్తిగత మరుగుదొడ్లపైనే ఎక్కువ ఫోకస్ చేయమని చెప్తున్నారు.
స్వచ్ఛ గ్రామం కోసం ప్రతి ఒక్కరూ సహకరించాలని ఎంపీడీవో రాధాకృష్ణవేణి అన్నారు. స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయంలో స్వచ్ఛ గ్రామంపై ప్రత్యేక సమావేశం నిర్వహించారు.
మీరు వ్యక్తిగత మరుగుదొడ్లు అందరికీ ఉన్నాయని అనుకుంటున్నాను. ఉన్న వ్యక్తిగత మరుగుదొడ్లు ప్రతి ఇంటికి ఉండాలి. దాన్ని ఖచ్చితంగా మనము వాడుకలోనికి తీసుకొని రావాలి. కొంత మేము ఇంతకుముందు స్కీమ్స్ ఇచ్చినప్పుడు అందరూ కట్టుకున్నారు. అయినప్పటికీ కొందరుగా నిరుపయోగంగా ఉన్నాయి. అవి ఎందుకంటే మనము వంటశాలగా కానీ చాలామంది వాడుకున్న వాళ్ళు ఉన్నారు. అట్లా లేకుండా ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మన ఇంటి దగ్గరనే వ్యక్తిగత మరుగుదొడ్లు నిర్మించుకొని వాటిని ఖచ్చితంగా వాడాలి. ఎక్కడంటే అక్కడ మలమూత్ర విసర్జన లేని గ్రామ పంచాయతీగా తీర్చిదిద్దాలనేది ప్రభుత్వ ఉద్దేశము. కాబట్టి అందరి సహకారంతోనే ఈ పని చేయగలుగుతాము. ఎక్కడైనా పరిశుభ్రంగా లేకపోతే అక్కడంతా క్లీన్ చేయించడం జరుగుతుంది. అదేవిధంగా ముఖ్యంగా ఇంకొకటి చెప్పాలి మీకు, రేపు నెల ఫిబ్రవరి నెల నుండి మన గ్రామ పంచాయతీకి స్వచ్ఛ రథం రాబోతుంది. ఇప్పుడు ఫస్ట్ ఫేజ్ ఈరోజు ఒక ఆరు మండలాలు ఓపెన్ చేయడం జరిగింది. రేపు నెక్స్ట్ మంత్ అంటే ఫిబ్రవరిలో మనకు మన మండలానికి స్వచ్ఛ రథం అనేది రాబోతుంది. ఈ స్వచ్ఛ రథంలో నిత్యావసర సరుకులు ఉంటాయి. మనము తడి పొడి చెత్తను వేరు చేసి పొడి చెత్తను మా క్లాప్ మిత్రాలు వచ్చినప్పుడు తడి చెత్తను వాళ్ళకు మాత్రమే ఇవ్వాలా. పొడి చెత్తనంతా కూడా మీరు ఎత్తి పెట్టుకోవాలి. అట్లే బుట్టలల్లో కానీ సంచులలో కానీ, బియ్యం సంచులు ఉంటాయి అందరి దగ్గర, యూరియా సంచులు ఉంటాయి. వీటన్నిటిలో మీరు పొడి చెత్తను నిల్వ చేసుకొని దానివల్ల ఏం హానికరం ఉండదు. మన ఇంట్లో ఉన్నా కూడా వాసన రాదు. కాబట్టి తడి చెత్తను మాత్రమే మా వాళ్ళు తీసుకుంటారు. పొడి చెత్తను మీ దగ్గరే పెట్టుకొని ఈ స్వచ్ఛరథం మన గ్రామ పంచాయతీకి వచ్చినప్పుడు మీ ఇంటి దగ్గరికి, ప్రతి ఇంటి దగ్గరికి ఖచ్చితంగా స్వచ్ఛరథం అనేది వస్తుంది. ఆ వచ్చినప్పుడు మీరు మీ దగ్గర ఉన్న పొడి చెత్తను ఇచ్చి వాళ్ళ దగ్గర ఉన్న నిత్యావసర సరుకులు మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు చెత్తనేం ఫ్రీగా ఇమ్మని చెప్పట్లేదు. ఆ విధంగా చేస్తే గ్రామాలు శుభ్రంగా ఉంటాయి, ప్రజలందరూ ఆరోగ్యంగా ఉంటారు. మనం చెత్త రోడ్లపైన వేస్తే డ్రైనేజీలన్నీ నిండిపోయి దానివల్ల ఈగలు దోమలు మనకొచ్చి మళ్ళా కుట్టడము, మనం తినే ఆహారం.